Mahabharatam part 27. Kunti ఆ బ్రాహ్మణ కుటుంబానికి ఏడుపు కారణం ఏంటని అడగ్గా అప్పుడు వారు ఇలా అన్నారు. ఈ నగరం బకాసురుడనే ఒక రాక్షసుడు ఆధీనంలో ఉంది. ఒకరోజు అతడు అడవిలో నుంచి వచ్చి నగరంలో విచ్చలవిడిగా మానవులను చంపి నగరాన్ని సర్వనాశనం చేశాడు. చివరకు రాజు కూడా పారిపోయాడు. అప్పుడు ప్రజలందరూ ఆ రాక్షసుని వద్దకు వెళ్ళి ఒక ఒప్పందం చేసుకున్నారు. రాక్షసుడు నగరానికి వచ్చి ప్రజలను నాశనం చెయ్యడం మానివేశాడు. దానికి బదులుగా ప్రతిరోజు అతనికి ఒక ఎద్దుల బండి నిండుగా ఆహారం పంపేవారు. అతడు ఆ ఆహారంతో పాటు బండిలో వచ్చిన వానిని కూడా తినేసేవాడు. ఈ రోజు ఆహారం పంపవలసింది నా వంతు, మాలో ఒకరు వెళ్ళి తీరాలి, అందుకే మేము ఏడుస్తున్నాము. కుంతి లోపలికి వెళ్ళి భీమునితో సంప్రదించి బ్రాహ్మణులతో, అయ్యా మీరు ఏడవకండి, నాకు 5 పుత్రులు ఉన్నారు, వారిలో ఒకరు రాక్షసునికి ఆహారం తీసుకువెళ్తారు అని అన్నది. కానీ అందుకు బ్రాహ్మణ కుటుంబం, అమ్మా మా కొరకు మా అతిథులను ఎందుకు బాధపడాలి అని సమ్మతించలేదు. కానీ కుంతీదేవి, మీరేం భయపడకండి, నా కుమారుడు దివ్యశక్తులు కలవాడు, సులభంగా ఆ రాక్షసుని సంహరిస్తారు అని చెప్పింది. Please subscribe.